అండి ఎలా ఉందో మొత్తం అంతా ఈ రాళ్ళు వాటర్ అంతా ఇది ఉంది. అసలు చాలా అంటే చాలా రిస్క్ ఉంది ఇక్కడ. ఎవరంటే ఓన్లీ జెంట్స్ బాగా యాక్టివ్ ఉన్న వాళ్ళు మాత్రం రావాలి. మిగతా చిన్నపిల్లలు కానీ కొంచెం వయసు పిల్లలు రావడానికి ఇబ్బంది అవుతుంది. చాలా చాలా ప్రాబ్లం ఉంది. చూడండి అంత రోడ్ అంతా ఈ వాగంటే సరిగా లేదు. కానీ మీ అందరికీ ఒకసారి చూపించాలి కాబట్టి ఇక్కడ వచ్చాను. చూడండి చాలా అంటే చాలా రిస్క్తోనే కూడా ఉంది.
మొత్తం ఇక్కడైతే అంతా చాలా అంటే చాలా రిస్క్తోనే ఉంది. నీళ్ళు చాలా వస్తున్నాయి. నడుస్తూ ఉన్నాయి, అంతా జారుతూ ఉన్నాయి బండలు. నిదానంగా రండి సార్ మీరు. కంప చెట్లు మొత్తం పాకలు జారుతూ ఉన్నాయి బండలు. అవును మధు, ఆ కేదార్నాథ్ యాత్ర చేసినట్టే ఉంది.
వచ్చా మళ్ళీ ఇల్లు ఎదురుపడ్డారు, మళ్ళీ వచ్చా. మీరేమో రెండు బైకులు పెట్టారు గేట్ కాడ. మీరు ఉన్నారో లేదో నాకు తెలియదు, ధైర్యం ముందుకు వస్తుంది, భయం వేస్తుంది.
ఆ లాస్ట్ కొండ దాకా నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం మొత్తం. చూడండి ఇక్కడికి రావడానికి అయితే చాలా అంటే చాలా రిస్కే ఉంది. మరి ఇంత కష్టపడి మేము వీడియోలు చేస్తున్నందుకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Hi sir.
Hi brother,
Sir చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ.
adventure video. All the best to our YouTube friends.
Hi friends, నొప్పులు వస్తాయి కదా. Hi friends, please subscribe this channel. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోలు మరెన్నో చేయవచ్చు. మంచి అడ్వెంచర్ ఉంటుంది ఈ వీడియోలో.
సరే, ఎంత రిస్క్ తీసుకుని వచ్చాం తెలుసా? అటు నుంచి రోడ్డు దాకా నుంచి చాలా అంటే చాలా రిస్క్తో కూడుకుని వచ్చాం.
మీరు మాకు కొంచెం సహకరిస్తే ఇంతకు మించిన రిస్కులు ఎన్నో తీసుకుంటాం ఇంకా.